Praise the Lord, good morning. మహాగణుడు, మహోన్నతుడు, సజీవుడైన యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రతిరోజు దేవుని మాటల మీద దృష్టి నిలుపుతూ, సహవాసంలో, ప్రార్థనలో ఎక్కువ సమయము దేవునితో గడుపుతూ మీ జీవితాలు మరింతగా దేవుని యొక్క రూపంలోకి, అనగా తన యొక్క స్వారూప్యంలోకి మిమ్మల్ని మీరు మలుచుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? అలా ప్రయత్నిస్తున్నారంటే మీరు ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. ఏది ఏమైనప్పటికీ ఆ యొక్క దేవుని సన్నిధానంలోకి వెళ్ళి దేవుడు దాచిపెట్టిన లోతైన ఆశీర్వాదాలను, వాక్యములో దాచబడిన వాక్యపు లోతైన ఆశీర్వాదాలను ప్రార్థన గదిలో లోతుగా దేవునితో కనిపెట్టి ప్రభువులో గడిపినప్పుడు దేవుడు వాటన్నిటిని మనకు బయలుపరుస్తాడు, వాటిని ప్రత్యేకంగా తెలియజేస్తాడు అంటారు, ఎటువంటి సందేహం లేదు. కనుక ఈరోజు మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు పంపించాడు. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. Please turn your Bibles, book of Job chapter twenty two verse twenty one. Today's the holy text and promise from the God. ఆయనతో నీవు సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అంతేకాకుండా నీకు మేలు కలుగుతుంది అని చెప్పేసి ఆయన తన పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొద్ది మాటలను ఆయన తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? నీకు సమాధానము కావాలి అంటే, నీకు మేలు కావాలి అంటే, you must and should fellowship with your Lord is called Jesus Christ. యేసు క్రీస్తుతో కనుక నీవు సహవాసాన్ని కలిగి ప్రార్థనలో, వాక్య ధ్యానంలో నువ్వు దేవునితో సమయాన్ని కేటాయించి ఆయనతో ఉదయమునే మొదటిగా నువ్వు లేచిన మరుక్షణమే ఆయనతో ప్రార్థనలో గడిపినప్పుడు ఆ దేవదేవుడు ఖచ్చితంగా నీకు సమాధానమునిస్తాడు. అంతేకాకుండా నీకు మేలు ఆయన అనుగ్రహిస్తాడు. కనుక ఇంతకాలము సహవాసాన్ని చేసావేమో, కానీ ఆ సహవాసము మనుషులతో, స్నేహితులతో, బంధువులతో, ఎంటర్టైన్మెంట్స్తో కాలక్షేపము చేసి నీ సమయాన్ని వృధా చేసుకొని సమాధానము కరువైపోయి మేలు పొందుకొని నిస్సహాయ స్థితిలో ఇంతకాలము నడిచావు, నిలిచావు, ముందుకు సాగావైతే విను, ఈ ఉదయకాల సమయాన నీవు దేవ దేవుని సహవాసంలోకి, when you coming into the presence of God's presence, automatically God give you the peace and goodness in your life. నీ జీవితంలోకి ఎప్పుడైతే దేవుని సహవాసంలోకి, దేవుని యొక్క సన్నిధానంలోకి వచ్చి సమయాన్ని గడుపుతావో, అది ప్రార్థనలో, వాక్య ధ్యానంలో నీ సమయాన్ని దేవునితో గడుపుతావో, అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నీకు సమాధానాన్ని ఇస్తాను, అంతేకాకుండా నీకు నేను మేలును కలుగజేస్తాను. కనుక ఈ క్షణము నుంచి మనుషులతో సహవాసం చేసావు, స్నేహితులతో, బంధువులతో, రక్త సంబంధులతో, నీకు నచ్చిన వారందరితో సహవాసము చేసావైతే విను, ఎక్కడ నీకు సమాధానము లేదు, ఎక్కడ నీకు మేలు లేదు అయితే ఈ ఉదయం దేవుడు అంటున్నాడు, నీకు సహవాసంలో దేవునితో ముందుకెళ్ళినట్లయితే నేను నీకు సమాధానాన్ని ఇస్తాను.
అంతేకాకుండా నేను నీకు మేలు కలుగజేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను, ఉన్నతమైన స్థితిలో నేను నిలబెడతానని వాగ్దానం చేస్తున్న దేవుడు గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు మనము సేవిస్తున్న, మన కోసం ప్రాణం పెట్టి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. కనుక ఈ క్షణం నుంచి ఆయనతో సహవాసాన్ని మరింతగా స్థిరపరచుకుంటావు కదూ. ప్రార్థనలో, వాక్యధ్యానంలో ఎక్కువ సమయం గడుపుతావు కదూ. దేవుని బిడ్డలతో, దేవుని సేవకులతో సమయాన్ని కేటాయించి నీ ఆత్మీయ జీవితాన్ని మరింత పదిలపరుచుకొని, మరింత పటిష్టపరుచుకొని మేలును, దేవుని యొక్క సమాధానాన్ని పొందుకుంటావు కదూ. అలా నీవు తీర్మానించుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు సమాధానంతో కూడిన మేలునిచ్చి ఈ నూతన సంవత్సరంలో గొప్ప కార్యాలు నీ జీవితంలో, అది ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా అట్టి కృపను పరిశుద్ధుడైన దేవుడు అనుగ్రహించును గాక. కనుక ఈ రోజు నుంచి మనుషులతో సహవాసం కాకుండా, స్నేహితులతో, బంధువులతో సహవాసం కాకుండా, ప్రాముఖ్యంగా దేవదేవునితో సహవాసంలో, ప్రార్థనలో, వాక్యదంలో గడుపుతావు కదా. అలా గడిపినట్లయితే ఈ సంవత్సరం దేవునికి ఇస్తున్న ఆశీర్వాదంతో కూడిన దీవెన ఏమిటంటే సమాధానము, మేలు. అట్టి బలిష్టమైన దేవుని యొక్క మహాకృప నీకు ఈ లైవ్ని ఎంతమంది అయితే తమ జీవితాల్లో విశ్వాసంతో స్వీకరిస్తూ అంగీకరిస్తున్న వారందరికీ దేవుడు సమాధానంతో కూడిన మేలు ఈ నూతన సంవత్సరంలో దయచేయునుగాక. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సజీవుడా, నీకు వందనం. ఈ ఉదయం ఎంతమంది పిల్లలు నీ వాక్యాన్ని విని తమ జీవితంలో సమాధానం కోసం, మేలు కోసం విశ్వాసంతో ఈ మాటలు విన్నారో వారు నీతో సహవాసం చేస్తే వారికి సమాధానంతో కూడిన మేలునిస్తాను. ఈ సమయంలో ఎంతమంది బిడ్డలు నీతో సహవాసం చేసి నీ ద్వారా తండ్రి వారు సమాధానం మేలును పొందుకొని తీర్మానించుకున్నారో వారికి ప్రత్యేకంగా మీ దీవెనలు మెండుగా వారికి అనుగ్రహించి ఈ సంవత్సరంలో వారికి రావాల్సిన సమాధానము, మేలును నీతో సహవాసం చేయుటకు కృపనిచ్చి మీరే మహిమ పొందుమని, ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని నిండారుగా దీవించమని, అన్ని విషయాల వారిని దీవిస్తూ శుభములు ప్రకటిస్తూ యేసు ఘన శక్తి గల నామాన్ని బట్టి ఈ దినము పనులు, ప్రయాణాలు, పరిచర్యకు సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి మీరే మహిమ పొందుమని మహాగణుడైన యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. Praise Lord. మీ సహోదరుడు ప్రవీణ్ వెల్పుల. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయడం, కామెంట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోద్దు. Praveen Velpula official YouTube channel ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని, యూట్యూబ్ని ఫాలో అవ్వండి, ట్విట్టర్ని ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించి తన రాకడకు మిమ్మల్ని సిద్ధపరిచి ఈ దినం మీకు ఇచ్చిన వాగ్దానంలో సమాధానంను, మేలును మీరు పొందుదురుగాక. Good morning. దేవుడు మిమ్మల్ని బాహుగా దీవించును గాక. God bless you. Shalom.